అంటే ఇప్పుడు ఈ లోక జ్ఞానం వీటికి ఎర్రోళ్ళ చేస్తుంది. ఇది దేవుడిది కాదు, అది లోక జ్ఞానం అనేది మనిషిని పాడు చేసేటట్లుగా ఉంటుంది. ఈ లోకం మనిషిని పాడు, లోక జ్ఞానం మనిషిని పాడు చేసేది కనుక వాడికి దేవుని మంచి మాటలు ఎలాగుంటాయట? వెర్రితనంగా ఉంటాయి, వాడికి నచ్చవు ఆ మాటలు. అందుకనే చూడండి, ఈ రోజు కూడా సువార్త చెప్తున్నాం అనుకున్న సువార్త మంచిదా చెడ్డదా? ఏమని చెప్తుంది సువార్త? నువ్వు మతం మారు, మతం మారు, నువ్వు క్రీస్తుని నమ్మి ఇదిగో మోకాల మీద నువ్వు నడువు, నువ్వు కొబ్బరికాయలు ఇదే ఇదే అని చెప్తుందా మతం? సువార్త ఏం చెప్తుంది? నీ పాపాలు కడుక్కో, నీ మనసు మార్చుకుని మంచిగా ఉండు, తాగుడు మానే, చెడ్డగా ఆలోచించుకో, చెడు ఆలోచనలు ఏమి రాకూడదు, మంచిగా బ్రతుకు, అందరినీ చక్కగా ప్రేమించు, మంచిగా ఉండు, ఇదేనే చెప్తుంది. ఇది సమాజానికి ఎందుకు నచ్చదు? లోక జ్ఞానంతో నిండిపోరు కనుక. వాడికి సిలువును గూర్చిన వార్త వెర్రితనం. నువ్వేం మాకు చెప్పనవసరం లేదంటాడంతే. ఏం చెబుతున్నావురా అని అడిగితే తాగుడు మానేమని చెప్తాం సువార్తలో, దొంగతనాలు మానేమని చెప్తాం, స్వార్థం అసూయ మానేమంటాం, వ్యభిచారం మానేమంటాం, లేదంటే ఈ నరహత్య మానేమంటాం, లేదంటే కోపద్వేషాలు మానేమని చెప్తాం. ఇది చెప్పేది. ఈ సువార్త లోకానికి నచ్చడం లేదు. ఎందుకు నచ్చడం లేదు? లోక జ్ఞానం వేరు, మహోన్నతుని దేవుని జ్ఞానం వేరు. ఆ జ్ఞానం, లోక జ్ఞానం దేవుడి జ్ఞానాన్ని ఎప్పుడు కూడా వెర్రితనంగా చూస్తుంది, దేవుడి జ్ఞానం లోక జ్ఞానాన్ని వెర్రితనంగా చూస్తుంది. అందుకనే రెండింటికి మ్యాచ్ అవ్వవు. అందుకనే చాలామంది ఈ లోకంలో ఎవడైతే కలిసి ఉంటాడో, లోకంలో కలిసి ఉన్నవాడు ఎప్పుడు కూడా దేవుని యొక్క తత్వాన్ని గుర్తుపెట్టుకోడట. అందుకే.